హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ఊరి గురించి వీడియో చేశాను. అది కూడా కార్టూన్ వీడియో. దానికి ఆడియో ఉంటుంది. ఆడియో మాత్రం పూర్తిగా వినండి. ఏంటంటే పల్లెటూరు ఎట్లుంటుంది, ఊర్లల్లో మనుషులు ఎట్లుంటారు, ఆ ఊరి సర్పంచ్ ఎట్లుంటాడు, ఊర్లలో బావులు, ఆ పొలాలు పోయేటప్పుడు అక్కడ బావి దగ్గర నీళ్ళతో కడుక్కోవడం చేసుకోవడం, ఏదైనా సమస్య వస్తే ఊరు పెద్ద ఎలా పరిష్కరిస్తాడు, దానిపైన చిన్న వీడియో చేశాను. ఆడియో అయితే ఖచ్చితంగా వినండి, వింటే మీకు చాలా బాగా నచ్చుతుంది. అయితే ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మంచి మాటలు అందరికీ బాగు చేసే విధంగా ఉంటుంది. అందుకే ఇలాంటి వీడియో నేను చేశాను. అది కూడా ఊరి గురించి. ఊరంటే ఎంత బాగుంటుంది కదా, మొత్తం పచ్చదనం, వాతావరణం అక్కడి చాలా అద్భుతంగా ఉంటుంది. ఊర్లలో ఒక్క మనిషికి ఏమైనా అయితే మొత్తం ఊరు ఊరు కదిలి వస్తుంది. అలాంటి మంచి వ్యక్తులు ఉంటారు కాబట్టి ఊరు చాలా బాగుంటుంది. ఇంకోటి ఊర్లలో సర్పంచులు కూడా ఉంటారు కదా కొందరు, వాళ్ళు ఏ విధంగా వడ్డీలు ఇచ్చి ఊళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకోవడం అంటే అలాంటి ఆడియో ఉంది. ప్లీజ్ చూడండి, వినండి, ఖచ్చితంగా విని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయకైతే మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ముందుకెళ్తుంది. మీరు లైక్ చేయడం వల్ల ఏం డబ్బులు అయితే ఖర్చు చేయాల్సిన అవసరం ఉండదు. ప్లీజ్.
గంగాపురం ఒక ఊరి కథ. అది ఒక చిన్న గ్రామం. పేరు గంగాపురం. పచ్చటి పొలాలు, ఆకాశాన్ని తాకే కొబ్బరి చెట్లు, పొలాల మధ్య పొదిగిన చిన్న ఇళ్లతో ఆ ఊరు అద్భుతంగా ఉండేది. ఊరికి అంచున ఒక పెద్ద చెరువు ఉండేది. ఆ చెరువు నీళ్లతో గ్రామం మురిపించేది. ప్రతి ఉదయం రైతులు పొలాలకు వెళ్తూ అక్కడే ఆగి గట్ల మీద కాసేపు ఆరామం చేసేవారు. ఆ ఊరిలో అందరికీ అన్నీ సమానమే, పెద్దా చిన్నా అనే తేడా ఉండేది కాదు. ఊరికి ప్రధానాధికారి రామయ్యగారు. ఆయన మంచి మనసున్న వ్యక్తి. ఎవరైనా కష్టాల్లో ఉంటే వెంటనే సహాయం చేసేవారు. ఊర్లో ఏ చిన్న గొడవ వచ్చినా ఆయనే తీర్పు చెప్పేవారు. అందుకే అందరూ ఆయనను గౌరవంగా పెద్దాయన అని పిలిచేవారు. ఊర్లో అతి పెద్ద రైతు వెంకటప్పయ్య. ఆయన దగ్గర చాలా భూములు ఉన్నాయి. కాని అతను అమాయక రైతులను అడుక్కునే పరిస్థితిలోకి నెట్టేవాడు. అధిక వడ్డీకి అప్పు ఇచ్చి వాళ్ల భూముల్ని తీసుకునే ప్లాన్ వేయడంలో పండితుడు. ఒకరోజు గ్రామంలో కొత్త సమస్య వచ్చింది. చెరువులో నీళ్లు తగ్గిపోయాయి. వర్షాభావం వల్ల పొలాలు ఎండిపోతున్నాయి. రైతులంతా కలసి గ్రామ పెద్దల దగ్గరకు వెళ్లి తమ కష్టాలు వివరించారు. పెద్దాయన రామయ్య, ఒక్కతాటిపైకి రాకపోతే మనం ఊరిని రక్షించుకోలేం అని అన్నాడు.
ఆ మాటలకు ఊరి జనంలో ఉత్సాహం వచ్చింది. అందరూ కలిసి చెరువు తవ్వడం మొదలుపెట్టారు. పిల్లలు, పెద్దలు, మగువలు ఎవరూ వెనకాడలేదు. కొన్ని వారాల శ్రమతో చెరువు మళ్లీ నీటితో నిండిపోయింది. పొలాలకు నీరు అందింది. ఊరిలో పండ్లు, పంటలు మళ్లీ పచ్చబడిపోయాయి. ఈ సంఘటన తర్వాత గ్రామస్తులకు ఒక స్పష్టమైన బోధ వచ్చింది. ఏ సమస్య వచ్చినా ఏకతాటిపైకి వచ్చి పోరాడితే పరిష్కారం లభిస్తుంది. ఇలా గంగాపురం గ్రామం ఒక గొప్ప అనుభవం పొందింది. అప్పటి నుంచి ఆ ఊరి పేరెన్నికగన్నది. ఏదైనా కష్టం వచ్చినా అందరూ కలిసికట్టుగా ఉంటే తప్పక నెగ్గొస్తామనే నమ్మకంతో ముందుకు సాగారు.